హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తిరుప్పావైలోని పద్దెనిమిదవ పాసురంలో ఆండాల్ గోష్ఠి నీలాదేవిని మేల్కొలపడానికి వచ్చారు. ఈ గోపికలు ముందుగా బలరాముని మేల్కొలపడానికి వచ్చి తలుపులు తీయమని ప్రార్థించినా వాళ్ళు తీయకపోయేసరికి మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలం కలవాడైన శత్రువులకు భయపడని భుజములు కల నందగోపిని యొక్క కోడలా, ఓ నప్పిన్నై, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువమ్మా, కోళ్లు వచ్చి కూస్తున్నాయి, జాజి పందిళ్ళ మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటి మాటికి కూస్తున్నాయి సుమా, నువ్వు నీ భర్త సరస సల్లాపములాడు సందర్భంలో నీకు వాటం కలిగితే మేము నీ నీ పక్షమునే ఉంటాము, దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడుతాము, కాబట్టి అందమైన నీ చేతులకున్న ఆ ఆభరణాలన్నీ ధ్వనించేటట్లుగా నువ్వు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువమ్మా అని గోపాంగణలు నీలాదేవిని ఈ పాసురంలో మేల్కొలుపుతున్నారు. ఆధ్యాత్మికంగా ఈ పాసురంలో ఏం చెప్తున్నారంటే, రాధాదేవిని నప్పిన్నయ్య అని పిలుస్తూ పరిమళిస్తున్న కేశ సంపద అంటే పువ్వులతో పరిమళిస్తుంది. ఇక్కడ పువ్వులు పెట్టుకోవడం అంటే అది అలంకారం కోసం కాదు. వ్రతం చేసినంతసేపు పువ్వులు పెట్టుకోరు. పువ్వులు పెట్టుకున్నారు అంటే అక్కడ ఆమెకు అప్పటికే వ్రతము, నియమము, సాధన అన్నీ పూర్తయ్యాయి అనే సంకేతము. ఇప్పుడు ఆమె ఒక పరిశుద్ధమైన ఆత్మ, ఇంకా సాధించాల్సింది ఏమీ లేదు. అందరి మీద కృప చూపించడానికి సిద్ధంగా ఉంది. శుద్ధైన ఆత్మ ఎప్పుడూ సున్నితంగా ఉంటుంది. అహంకారం కరిగిపోయిన చోట ఆ మృదుత్వంతో ఉంటుంది. ఆమె చేతులను ఎర్ర కలువలతో పోల్చారు. కలువ నీటిలో పుడుతుంది కానీ నీటికి అంటుకోదు. అలాగే ఆమె చేతులు కూడా ఈ లోకంలో పనిచేస్తాయి కానీ లోక బంధాలకు అంటుకోవు. ఆ చేతులు పట్టుకోవడానికి కాదు, విడిపించడానికి, బంధించడానికి కాదు, విముక్తిని ఇవ్వడానికి. ఆభరణాలు శబ్దం చేస్తూ రామ్మా అంటే ఇక్కడ ఆమెలో ఉన్న మృదుత్వాన్ని, పరిపక్వమైన జ్ఞానాన్ని లోకానికి పంచమ్మా అని అడగడము. అలాగే కోడి గురించి చెప్తున్నారు ఇక్కడ. కోడి చెత్తనంతటినీ పరికిస్తూ అందులో తనకు కావలసిన గింజలను ఏరుకుంటుంది. అలాగే గురువు కూడా లోకంలో ఉండే పనికిరాని చెత్తని, అంటే అజ్ఞానాన్ని తీసేసి ఏదైతే జ్ఞానం ఉందో ఆ జ్ఞాన సారాన్ని మాత్రమే తన శిష్యుడికి అందిస్తాడు. అవసరం లేని దాన్ని అన్నిటినీ తొలగిస్తూ ఉంటాడు. ఇంకా కోకిల గురించి ఏం చెప్తున్నారు? కోకిల తను గుడ్డు పెడుతుంది కానీ తాను పెంచుకోదు. అది అహంకారం కాదు, జ్ఞానము. ఎందుకంటే దాన్ని నేను కాపాడలేను అని తెలుసుకుని బలంగా స్థిరంగా ఉన్న కాకి గూట్లో తన గుడ్డును పెడుతుంది. అలాగే శుద్ధైన ఆత్మ కూడా తన సాధన ఫలాన్ని నేనే రక్షిస్తాను అని పట్టుకోదు. తన జ్ఞానాన్ని, తన అనుభవాన్ని ఆ గురు కృప అనే గూట్లో ఉంచుతుంది. ఇది పూర్తి స్థాయి సమర్పణ. కాకి మధురంగా కనిపించకపోవచ్చు కానీ బలంగా ఉంటుంది. గురువు కూడా అలాగే కఠినంగా కనిపించవచ్చు కానీ రక్షణ ఉంటుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ గుడ్డు కాకి గూట్లో పెరిగిన పెద్దయిన తర్వాత కోకిలలాగే కూస్తుంది. అంటే గురువు దగ్గర ఉన్న శిష్యుడు తన స్వరూపాన్ని కోల్పోడు. గురువు పని నిన్ను తనలా చేయడం కాదు, నిన్ను నిన్నుగా చేయడము. అందుకే ఇక్కడ కృష్ణుణ్ణి నేరుగా అడగకుండా రాధారాణి కృపను అడుగుతున్నారు. ఎందుకంటే రాధ కృప ఉంటేనే కృష్ణుడు దొరుకుతాడు. అహంకారం ఉన్న చోట కృష్ణుడు ఉండడు. కృప ఉన్న చోటే కృష్ణుడు ప్రత్యక్షమవుతాడు.
అందుకని ఇక్కడ సాధన పూర్తయింది, శుద్ధి సిద్ధమైంది, వివేచన వచ్చింది, సమర్పణ పరిపక్వమైంది. ఇప్పుడు మిగిలింది ఒక్కటే, కృష్ణుణ్ణి పొందడము. ఆ కృష్ణుడి యొక్క దర్శనాన్ని నీ కృప ద్వారా అందించమ్మా అని ఈ పాసురంలో చెప్తున్నారు. Thank you.